రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. సుప్రీంకోర్టులో బీసీ రిజర్వేషన్లపై వాదనలైతే కొనసాగుతున్నాయి. స్పెషల్ లీవ్ పిటిషన్ పై వాదనలు వినిపిస్తోంది సర్కార్. రిజర్వేషన్లు యాభై శాతం పరిమితిని దాటొచ్చని ప్రభుత్వం వాదనలు వినిపిస్తోంది. ప్రభుత్వం తరపున సింఘ్వి వాదనలు చేస్తున్నారు. ఇందిరా సహాని, కృష్ణమూర్తి కేసులు ఉదహరించిన న్యాయవాదులు రాజ్యాంగం ప్రకారమే స్థానిక రిజర్వేషన్లు కల్పిస్తామని ప్రభుత్వం చెబుతున్నట్లుగా పీఆర్ చట్టంలో బీసీ రిజర్వేషన్లను పెంచుకోవచ్చని ప్రభుత్వం తెలిపినట్టుగా తెలుస్తోంది. సుప్రీంకోర్టు రూలింగ్స్ సైతం రిజర్వేషన్లు పెంచుకునేలా ఉన్నాయన్న సర్కార్ ఇందిరా సహాని, కృష్ణమూర్తి కేసులు ఉదహరించి న్యాయవాదులు వాదనలు కొనసాగిస్తున్నట్లుగా తెలుస్తోంది. బీసీ రిజర్వేషన్ల పెంపుపై హైకోర్టు స్టే విధించడంతో సుప్రీం ముందుకు వెళ్లింది సర్కార్. రైట్, సుప్రీంకోర్టు వాదనలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ పవన్ అందిస్తారు. పవన్.
సుప్రీంకోర్టులో బీసీ రిజర్వేషన్ నేపథ్యంలో స్పెషల్ పిటిషన్ కూడా సో తెలంగాణ ప్రభుత్వం కూడా దాఖలు చేసింది. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ ఒక జీవో నంబర్ నైన్ కు సంబంధించి హైకోర్టు ఇప్పటికే స్టే విధించిన నేపథ్యంలో ఆ స్టే ఎత్తివేయాలంటూ కూడా ప్రధానంగా దీనికి సంబంధించి ఇటు సుప్రీంకోర్టును కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఆ యొక్క స్పెషల్ పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ఈ రోజు వాదనలు కూడా కొనసాగుతున్నాయి. అయితే ప్రభుత్వం తరఫున చూస్తే మాత్రము సింఘ్వి యొక్క వాదనలు వినిపించారు. అయితే ఇందులో ఇందిరా సహాని, కృష్ణమూర్తి కేసులను ఉదాహరించి దీనికి సంబంధించి పూర్తిగా యొక్క వాదనలు కొనసాగించారు. అయితే రాజ్యాంగం ప్రకారమే ఆ యొక్క బీసీ సంబంధించిన రిజర్వేషన్ కల్పించాము. ఎందుకంటే బీసీ సంబంధించి సర్వే చేసిన దాని తర్వాతనే ఫిఫ్టీ సెవెన్ పాయింట్ సిక్స్ యొక్క బీసీలకు సంబంధించి శాతం ఉంది కాబట్టి వాళ్ళకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చామని చెప్పి కూడా ప్రధానంగా దీనికి సంబంధించి ఇటు వాదనలు కూడా వినిపించిన పరిస్థితి చూస్తాము. మరోవైపు చూస్తే సుప్రీంకోర్టు రూలింగ్ సైతం రిజర్వేషన్లు పెంచుకునేలా ఉన్నాయని చెప్పి కూడా తెలంగాణ తరఫున దీనికి సంబంధించి ఒక వాదన కూడా వినిపించారు. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రం ఈ యొక్క స్టేను ఎత్తివేయాలంటూ కూడా ప్రధానంగా దీనికి సంబంధించి యొక్క వాదనలు వినిపించిన పరిస్థితి కనిపిస్తుంది. జీవో నంబర్ నైన్ ప్రకారమే ఎన్నికలు జరిగేలా ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా సుప్రీంకోర్టుని అభ్యర్థించుకున్నారు. అయితే దీనిపైన ఇంకా ఈ యొక్క వాదనలు కూడా కొనసాగుతున్నాయి. వాదనలు కొనసాగిన దాని తర్వాత సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మాత్రము చాలా ఉత్కంఠంగా కనిపిస్తుంది.
Right, thank you Pawan.